అటు తర్వాత ఈరోజు ఇంకొక కొత్త బాధ వచ్చింది. ఏంటి బ్రదర్ బాధలన్నీ నీకే వస్తాయే, మాకు రావా, నీ ఒక్కడికే బాధలు వస్తాయి, నువ్వు ఒక్కడే భూమి పైన మనిషా అని మాత్రం అనుకోకండి. విషయం ఏంటంటే ఆరు ముక్కాలు కాడ, అంటే ఇప్పుడు ఏడు యాభై యాభైయో యాభై ఐదు అని చెప్పి చెప్పాను కదా, ఆరు ముక్కాల కాడ ఎయిర్పోర్ట్కు ఒక బాడుగ వచ్చింది. బాడుగ కాస్ట్ రెండు వందల నలభై ఐదు బస్ స్టాండ్ నుంచి. సరే నేను లొకేషన్కి వెళ్ళాను, కస్టమర్ వచ్చారు, ఆటోలో కూర్చున్నారు. వాళ్ళకి చెప్పాను, సార్ ఎయిర్పోర్ట్ ఎంట్రీ ఫీజు ముప్పై రూపాయలు, ఓలాలో మనకు బిల్లులో యాడ్ అవ్వదు, కాబట్టి మీరు దాన్ని బిల్లు అమౌంట్ పైన ఎక్స్ట్రాగా పే చేయాల్సి ఉంటుందని చెప్పి చెప్పా. మేమెందుకు పే మేమెందుకు పే చేస్తాం, మాకేం అవసరము, ఈ డబ్బులకు వస్తావా రావా అని చెప్పి చెప్పిందన్న. వాడు కేరస్గా మాట్లాడాడు. సరే అయితే మీకు ఏదైనా డౌట్ ఉంటే మీరు కస్టమర్ కేర్తో మాట్లాడండి అని చెప్పి చెప్పి నేను ఓపిక్గా ప్రేమగా చెప్పాను. కానీ ఆ కుక్క దొంగ నా కొడుకు, వాడికి అస్సలు అర్థం కాలేదు, అస్సలు అర్థం కాలేదు. ఇట్లాంటి నా కొడుకులు వాళ్ళు ఊబర్లో బుక్ చేస్తే వాళ్ళకి అర్థమవుతుంది. ఊబర్ వాడు మెట్టుతో కొట్టినట్టు మూడు వందలు ఇస్తాడు, అప్పుడు అన్నీ మూసుకొని డబ్బులు ఇస్తారు. ఇప్పుడు నిన్నటి బాడీలో కూడా నేను చెప్పాను కదా, జనరల్గా నాలుగు వందల పదహైదు రూపాయలు రావాల్సిన బాడుగా వాడు ఐదు వందల మూడు రూపాయలు చూపించాడు. దానిపైన మళ్ళీ మధ్యలో టోల్ ఫీజు ఒకటి వేసాడు, మొత్తం ఆరు వందల యాభై రూపాయలు వచ్చింది. అదే నిన్న కాళహస్తి బాడిగ వెళ్ళాను కదా, లాస్ట్ బాడిగా అని చెప్పి చెప్పాను కదా, కాళహస్తి గుడి కూడా చూపించాను. నాలుగు వందల పదమూడు రూపాయలు రావాల్సిన బాడుగా ఆరు వందల యాభై రూపాయలు ఇస్తే బిల్లు కనిపిస్తే గుత్త మూసుకునిందనా బిల్లు కట్టిన నా కొడుకులు, ఒరే బిల్లులో రాదురా, మీకు ఏదైనా డౌట్ ఉంటే కస్టమర్ కేర్తో మాట్లాడి సావంట్రా ముండలారా అని అంటే కనీసం కనీసం వాడు వాడు నన్ను కుక్కను చూసాడు చూశాడు. ఫస్ట్ నువ్వు దొబ్బేరా, ఫస్ట్ దెంగే నా కొడక అని చెప్పి చెప్పిందానా, ఫస్ట్ నువ్వు దిగేయి, ఇట్లా వాడుగా నాకు అవసరం లేదని చెప్పి చెప్పిందానా. సీరియస్గా మాట్లాడినా, బాగా అంటే బాగా హర్ట్ అయ్యా. నిజంగా ఎంత హర్ట్ అయ్యానంటే మామూలుగా కాదు. మెట్టు తీసుకున్న పల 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 పలాన్ని కొట్టేద్దాం అనిపించింది. కస్టమర్ కస్టమర్ అయితే ఆ నా కొడుకే నాకు పుట్టాడా, నేను ఫ్రీగా తీసుకుని పోవడానికి. బిల్లు అమౌంట్ మాత్రమే అడిగాను నేను. ఎయిర్పోర్ట్ ఎంట్రీ ఫీజు ఓలాలో ర్యాపిడోలో బిల్లులో యాడ్ అవ్వదు, ఊబర్లో మాత్రం బిల్లులో యాడ్ అయిపోతుంది. ఒరే మీకు ఏదైనా డౌట్ ఉంటే కస్టమర్ కేర్తో మాట్లాడసావంటారా, నాకు పుట్టి నా కొడుకులారా అని చెప్పి చెప్తే కూడా ఆ నా కొడుకు వినలేదు, అస్సలు వినలేదు. నిజంగా వచ్చిందట కోపం మామూలుగా రాలేదు. వీళ్ళు మనుషులా జంతువులా? అరే ఎయిర్పోర్ట్లోకి పోయిన తర్వాత ఒక కాఫీకి నూట యాభై పెడతారు ఇట్లా నా కొడుకులు. రూపాయికి అర్ధ రూపాయికి కష్టపడేటువంటి నా దగ్గర లేకపోతే సామాన్యుల దగ్గర వాళ్ళు ఉప్పేసుకుని దాన్ని నాకాలనుకుంటారు. వీళ్ళేమో నాకు పుట్టారని నేను ఫ్రీగా తీసుకుని పోయేదానికి నా కొడుకులు. చాలా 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 బాధ అనిపించింది. ఆటో ఎక్కేటువంటి ఈ నా కొడుకులు కనీసపు బాధ్యత, వాడు సంపాదన పైన ఎక్స్ట్రా సంపాదన కోసం అడుగుతున్నాడా, లేకుంటే బిల్ అమౌంట్ అడుగుతున్నాడా అని ఆలోచించుకోవాలా. పదహైదు కిలోమీటర్లు రెండు వందల నలభై ఐదు రూపాయలు, ఊబర్లో మూడు వందల ఇరవై రూపాయలు వస్తుంది, ర్యాపిడోలో రెండు వందల ఎనభై రూపాయలు వస్తుంది. అలాంటిది ఓలా వాడు తక్కువ రేట్ ఇస్తాడు. తక్కువ రేటు బాడిగని తెలిసి కూడా మేము వెళ్తాం కదా, వెళ్ళినప్పుడు మాకేమన్నా ఎక్స్ట్రా ఇచ్చేయండి మేము బతికిపోవాలంటానవా? ఈ నా కొడుకులు ఇచ్చేటువంటి ముప్పై రూపాయలతో నేనేమైనా బతికిపోతానా? నాకేమైనా మిగిలిపోతుందా? లేదు కదా. ఈ నా కొడుకులు ఇచ్చే ముప్పై రూపాయలకు నేను మిత్తులు కట్టుకుంటానా? కనీసం నా నెల ఫోన్ రీఛార్జ్ మీరే వినుంటారు కదా, మొన్న పన్నెండు వందలు ఓవరాల్గా కేవలం సిమ్ముల కోసం ఖర్చు పెట్టింది రెండు వేల రూపాయలు. ఈ నా కొడుకులు నాకేమైనా ఫ్రీగా ఇస్తున్నారా? బిల్లు అమౌంట్ ఇచ్చి సావండ్రా అని అంటే కూడా ఇవ్వడానికి కష్టం ఈ నా కొడుకులకి. నిజంగా చాలా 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 బాధ అనిపించింది. మెట్టుతో కొట్టకుండా వాడిని వదిలేశాను అనే బాధ కూడా వచ్చింది మళ్ళా. నిజంగా మెట్టుతో కొట్టకుండా వాడిని వదిలేశాను నేను అని చెప్పి చెప్పి ఏం లేదు, బొచ్చు ఓలా వాడేమైనా బ్లాక్ చేస్తానేమంతే, ఆతు కూడా పోదు. ఇప్పుడు ఈ ఓలాను ఊబరు లేక లేనప్పుడే బతుకుతానా నేను, ఈ నా కొడుకు వల్ల నేనేం బతకడం లేదు, బట్ అవకాశం ఉంది వాడుకుంటాను. సింపుల్గా చెప్పాలంటే ఒకప్పుడు ఫోన్ లేవు బా, ఫోన్ లేవు ఫోన్ లేనప్పుడు ఏమైనా బతకలేదా, మాట్లాడుకోలేదా, ఒకరినొకరు చూసుకోలేదా, అన్నీ జరిగాయి కదా. ఇప్పుడు ఫోన్లు వచ్చింది, ఇది ఇంకొంచెం కంఫర్ట్ అయింది. ఆ విధంగా ఓలా ఊబర్ రావడం, ర్యాపిడో రావడం వల్ల కొంచెం కంఫర్ట్ అయింది అంతే, ఇంకేం లేదు. ఈ కంపెనీలకు మెట్టుతో కొట్టేవాడు లేదు కాబట్టి ఇలా చేస్తున్నారు. చాలాసార్లు ఫోన్లో మాట్లాడినప్పుడు చెప్పాను, ఒరేయ్ బిల్లులో వేసి సావండ్రా ఈ టోల్ ఫీజులన్నీ అని చెప్పి చెప్పిందన్న. వాడు సార్ ఇంకా అది మనకు అప్డేట్ రాలేదు సార్, మీరు కావాలంటే కస్టమర్తో చెప్పండి, కావాలంటే కంపెనీతో మాట్లాడుకోండి అని చెప్పి చెప్పిందన్న. మాకు కావాలంటే కాల్ చేయమని చెప్పి చెప్పండి సార్, మేము మాట్లాడతాము అని చెప్పి సచ్చారు వాళ్ళు. కానీ ఈ కస్టమర్లు ఎవరు అంటే ఆటో ఎక్కే నా కొడుకులు, ఈ ఎయిర్పోర్ట్కి వచ్చే నా కొడుకులు రూపాయికి అర్ధ రూపాయికి పీ తింటారు. నిజంగా వీళ్ళేమన్నా మాకు పుట్టారా, వీళ్ళమ్మ దగ్గర మేము పోయినామా? లేదు కదా. అలాంటప్పుడు ఆ డబ్బులు ఎక్స్ట్రాగా వాడు వాడికి జిలబట్టి ఊరంతా తిరగడానికి ఆ డబ్బులకి మేము ఎందుకు బిల్లు బిల్లు కట్టాలి? ఆటో డ్రైవర్లుగా మేము ఎందుకు కట్టాలి? నిజంగా చాలా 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 బాధ అనిపించింది. చాలా అంటే చాలా బాధ అనిపించింది. అది సంగతి. అబ్బా, అంటే ఇప్పుడు ఏంటి బ్రదర్ వీడియోలో ఇన్ని బూతులు అవసరమా అంటే, జనరల్గా ఆటో డ్రైవర్లు ఈ విధంగా తిట్టుకుంటూ అంటారు కస్టమర్లని. నిజంగానే ఇంకా ఘోరంగా కూడా తిట్టుకుంటారు. ఆ ఎమోషన్ లేకుంటే ఆటో డ్రైవర్లు ఆ కస్టమర్లు చేసే కొన్ని కొన్ని పనులకు ఎలా తిట్టుకుంటారు, వాళ్ళ ఎమోషన్స్ ఎలా ఉంటాయి అని చెప్పడమే నా ఉద్దేశం. నేను ఏ రోజు ఏ కస్టమర్ని తిట్టుకోలేదు. సరేలే వాళ్ళకు కంఫర్ట్ లేదు, వాళ్ళు క్యాన్సిల్ చేశారు అనుకున్నా. కానీ వీడి విషయంలో బాధపడ్డా, నిజంగా బాధపడ్డా. అది సంగతే. ఇంతకీ ఈ రా ఫుటేజ్ లేకుంటే ఈ సెన్సార్ కట్ లేని మాటలు యూట్యూబ్లో అవసరమా బ్రదర్ అంటే తెలుసుకుంటారు ఎవరన్నా. ఓకే, ఆటో డ్రైవర్లు ఇలా ఉంటారు, వాళ్ళు ఇలా తిట్టుకుంటారు, ఇలా మాట్లాడుకుంటారు, మనల్ని బ్రోకర్ లాగా చూస్తారు, ఆటో ఎక్కే వాళ్ళని ఆడాలో తార్చుతారు కదా, ఆ విధంగా లెక్కలేకేసుకో మాట్లాడుకుంటారు అని వాళ్ళకి అర్థం అవ్వాలి కదా. ఏదైనా పర్లేదబ్బా, జనరల్గా ఒక ఆటో డ్రైవర్ ఎమోషన్ అన్నది ఇలా ఉంటుంది. ఆ ఎమోషన్ గురించి చెప్పడమే నా ఉద్దేశం. అది మంచి ఎమోషన్ అయినా చెడ్డ ఎమోషన్ అయినా మీరైతే నా ఎమోషన్స్ మాత్రమే చూస్తున్నారు ఈ ఛానల్లో. అది సంగతే.